Praise Lord. మరి 6వ మాటగా మనము చూడండి, యోహాను సువార్త 19:30లో ఉంది చూడండి. యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైందని చెప్పారు. ఏం సమాప్తమైంది అని మీరు అనుకుంటున్నారు? ఏం సమాప్తమైంది? సిలువలో ఆయన చేసిన త్యాగం సమాప్తమైంది. మరి దేవుని పని, తండ్రి ఆయనకు అప్పగించిన పని సమాప్తమైంది. పరలోకం కొరకు చేసిన త్యాగం సమాప్తమైంది. సిలువలో ఆయన మన కొరకు ఆహారాన్ని సిద్ధపరిచారు. ఆ ఆహార పని సమాప్తమైంది. ఆహారం సిద్ధమైంది మనం అందుకోవడానికి. ఆ ఆహారాన్ని మనం అందుకుని రక్షణలోకి కొనసాగించబడాలి. ఆయన కార్యం సిలువలో సమాప్తమైంది. కానీ సంపూర్ణమైపోయింది. ఆయన చేసిన పని అక్కడితో అయిపోలేదు. ఇంకా మనకు అప్పగించారు ఆ ఆహారాన్ని. ఆయన ఆహారాన్ని మనకు అప్పగించి రక్షణలోకి అనేకులు నడిపించడానికి ఆయన అప్పటికి ఆ పని సమాప్తమైందన్నారు. అనేకులు రక్షణ తీసుకుని పరలోక రక్షణ అందుకునే బిడ్డలుగా మనం ఉండాలని ఆయన భావించారు. యేసయ్య ఈ లోకంలోకి వచ్చే ఎన్నో కార్యాలు, ఆ కార్యాలన్నీ కూడా సమాప్తమైనవి. తండ్రి ఏ పనులైతే అప్పగించారో అవన్నీ కూడా సమాప్తమైనవి అంట. చూడండి, ఆయన సిద్ధపరిచిన రక్షణా కార్యాన్ని ఉచితంగా మనకు అంగీకరించడమే రక్షణ అనుభవించి సంపాదించుకోవాలి. ఇప్పుడు మనకు ఉచితంగా ఆయన ఇచ్చారు ఆ యొక్క రక్షణ అనేది. అది మనం సంపాదించుకోవాలి, అనేకులకి సంపాదించి పెట్టాలి, అనేకులకు కూడా ఆ యొక్క రక్షణానందాన్ని ఇవ్వాలి. అప్పుడు మనము సమాప్తమైందని చెప్పగలము. మన తరపున మనం సమాప్తమైందని ఎప్పుడు చెప్పాలంటే, మనం కూడా అనేకుల్ని మన తండ్రి మనకు అప్పగించిన పని, మరి ఆ తండ్రి పరమ తండ్రి మరి మన యేసయ్యకి అప్పగించిన పని సమాప్తం చేసినట్లుగా మనం కూడా మన తండ్రి మన యేసయ్య మనకు అప్పగించిన పని సమాప్తమైందని చెప్పుకోగలిగేలాగా మన జీవితాలు ఉండాలి. అలా రక్షణ కొనసాగించు అనేకమైన వ్యక్తిగతంగా కూడా రక్షణ అంగీకరించేవారుగా ఉండాలి. అలాగే అనేకులకు కూడా మరి రక్షణను గురించి తెలిపే బిడ్డలుగా మనం ఉండాలి. అప్పుడు మనం కూడా సమాప్తమైందని చెప్పగలము. సమాప్తమైందని, సంపూర్ణంగా ఆయన పని నెరవేరిందని దేవుడు ఇక్కడ మరి ఐదవ మాటగా పలికినట్టు మనం చూస్తూ ఉన్నాము. మనం అలాగే గాడ్ ప్రామిస్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మనము ఈ యొక్క మాటలన్నింటినీ కూడా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటాయని భావిస్తూ ప్రార్థనలో మరి అందరూ నన్ను గురించి కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రభువైన యేసు నామములో వేడుకుంటున్నాను. ఆమేన్.